బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము డాక్టర్ దీపాలి అక్కయ్య ద్వారా అనంతభాయ్ శరీరం యొక్క ఉర్జా ఎలా పనిచేస్తూ ఉంది, మరి రోగాలు రావటానికి కారణము ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా, మరి నివారణ ఏంటి, నియమాలు, దీని గురించి కొంత చర్చ మనము చేసుకున్నాము రెండు పార్ట్స్లో. ఇది మూడో పార్ట్ కంటిన్యూషను వినండి. శరీరం యొక్క శక్తి గురించి సైన్స్లో మనసు, రోగాలు మరియు చైతన్యం వైద్యం గురించి ఉంటూ ఉంది. ఇది ముఖ్యంగా మనసు ఎలా రోగాలకు మూల కారణమవుతుందో మరియు ఆత్మ జ్ఞాన మార్గంతో వాటిని ఎలా అధిగమించాలో చెప్తుంది. ఆధునిక విజ్ఞానం మాత్రం మనసు రోగాలపై సరైన పని చేయలేదని, వారు కేవలం భౌతిక ఆహారం గురించి మాత్రమే ఆలోచిస్తారా అని ప్రశ్నిస్తున్నారు. కానీ మనసు నుండి రోగాలు ఉద్భవించే అవకాశం ఉన్నది. ఆలోచనలు, భావాలు, ముఖ్యంగా నెగిటివ్ ఆలోచనలు మన ఇమ్యూనిటీ సిస్టమ్ పైన దుష్ప్రభావం చూపుతున్నాయి అని అంటూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఉదాహరణకి కరోనా వైరస్ వచ్చింది, కానీ పాజిటివ్ థాట్స్ ఉన్న వాళ్ళు ఇమ్యూనిటీ సిస్టమ్ బలంగా ఉంటుంది కనుక వాళ్ళు దాన్ని ఎదుర్కోగలిగారు. మన ఆలోచనలు ఇమ్యూనిటీ సిస్టమ్ను బలపరుస్తాయి. భయాలు తగ్గిస్తే మనకు ఎలాంటి రోగాలు రావు, రోగం కూడా తగ్గిపోతాయని మనకు ఎన్నో విషయాలు చెప్తూ ఉంది. ధ్యానం ప్రాణశక్తి, ఇమ్యూనిటీ సిస్టమ్ మరియు ఆత్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని తెలిసినప్పుడు జీవన పర్యంతంలో సాత్విక ఆహారము, ధ్యానము మరియు సమతుల్య ఆలోచనలు మన ఆహారాన్ని బలోపేతంగా చేస్తాయి. అర్థశాస్త్రం కూడా కొంతమేర అంగీకరిస్తూ ఉంటుంది. అంటే హెల్త్ ట్రీట్మెంటు, ప్లేసిబో ఎఫెక్ట్, ప్రాణిక ఎనర్జీ, ఆయుర్వేదము మరియు ఆధునిక వైద్య విధానాలలో సుఖదాయక సమన్వయాన్ని ఈ భాగం వివరించింది. మానసిక ఆరోగ్యం మరియు చికిత్సకు సంబంధించిన వివిధ సైంటిఫిక్, మానసిక, ఆధ్యాత్మిక పద్ధతులు, ఫీల్డ్ స్టడీస్ గురించి కూడా మనము ఈ యొక్క వీడియోలో ప్రస్తావించాలి అని అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు. ఆలోచనల వల్లనే యూనివర్సల్గా ఫీల్డ్, ఆరా, కలెక్టివ్ కాన్షియస్నెస్ అంటూ వచ్చేటువంటి విభిన్న భావాలను చర్చిస్తున్నాం. ఇక్కడ విజ్ఞానము అంటే సైన్స్ ప్రకారం మన ఆత్మ యొక్క స్వభావాన్ని తెలుసుకోవటం చాలా అవసరమని, ఆత్మ జ్ఞానం ద్వారా అన్ని వ్యాధుల నుంచి మనల్ని వృధా చేయవద్దని చెప్తూ ఉంటుంది. 4 మరి మనసు, వ్యాధులు, ఆలోచనలు, విద్య, చైతన్యము, శాస్త్రము మరియు సంప్రదాయ వైద్య శాస్త్రాలు సమగ్రంగా మనకు తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది. మానసిక ఆరోగ్యం, ఆధ్యాత్మికత, ధ్యానము, జీవన విధానము దీనిలో ఒక భాగంగా చెప్పటం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, ఇక్కడ డిఎన్ఏ, ఆర్ఎన్ఏ అని కూడా మనం చెప్పుకున్నాం కదా. మెసెంజర్ ఆర్ఎన్ఏని చెప్తూ ఉంటుంది. అంటే దీనిలో మెసేజ్ ఉంటుంది, కోడ్ ఉంటుంది. ఈ యొక్క జెనెటిక్ మెటీరియల్ కరెక్ట్గా ఉందో లేదో చూస్తుంది. డిఎన్ఏ అంటే మరి డిఎన్ఏకి ఆర్ఎన్ఏకి తేడా ఏంటంటే డబల్ తీగలు ఉంటాయి డిఎన్ఏకి. దీనిలో ఆర్ఎన్ఏలో సింగిల్ తీగ మాత్రమే ఉంటుంది. అనగా ఇది మెసెంజర్ లాగా పనిచేస్తూ మెసేజ్ని అక్కడిది ఇక్కడికి, ఇక్కడిది అక్కడిది ఇక్కడికి పంపిస్తూ ఉంటుంది. ఇక్కడ అంటే బయట ఉండేటువంటి మెసేజ్ లోపలికి పంపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మెసెంజర్ రావటము అంటే సైబోలజం వచ్చేస్తూ ఉంటుంది. రెండోది ఎంజైమ్స్ కూడా క్రియేట్ అయినప్పుడు కెమికల్స్ ఏవైతే ఉంటాయో వాటిని సమాప్తం చేస్తూ ఉంటాయి. అప్పుడు పని జరుగుతూ ఉన్న దానిలో ఏదైతే చదువుతూ ఉన్నామో మెసేజ్ తయారై ఉంది, రీడ్ చేస్తూ ఉన్నాము. మనము తిన్నా తాగినా దానిలో tRNA మన యొక్క బాడీ లోపల రావటం జరుగుతూ ఉంటుంది. ఇది జరిగినప్పుడే మనకు ప్రోగ్రామ్ మరియు ప్రాసెస్ అనేది జరుగుతుంది అని చెప్పటం జరుగుతూ ఉంది. ఇక ఆర్ఎన్ఏది మూడో రకంగా మెసెంజర్ అంటే మెసేజ్ ఇస్తూ ఉంది. మరి ఈ యొక్క tRNA అని ఏదైతే అంటూ ఉన్నామో సైబోలజం ఆర్ఎన్ఏ ఏదైతే ఉన్నదో మనం తినే ఆహార వ్యవహారం ద్వారా ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. సెల్ సెల్ లోపల కూడా రికార్డింగ్ ఉంటుంది. ఆహారం యొక్క ప్రభావము ఉంటుంది. ఫ్యాటీ యాసిడ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఎమినో యాసిడ్స్ ఉంటూ ఉంటాయి. అమినో యాసిడ్స్ బేసికల్లీ మనకు టిఆర్టిఎల్ అనగా ట్రాన్స్ఫర్ ఆర్ఎల్ఎన్ అని చెప్పవచ్చు. ఈ విధంగా మనకు సంక్షిప్త పరిచయము మనకిక్కడ లభిస్తూ ఉంది. మనం తినేటువంటి ఆహారము ప్రోటీన్గా తయారవుతుంది. ఏ యొక్క ఆర్గను ఖరాబు అయినా అనుకోండి, దాన్ని లివరు ఏ విధంగా అనారోగ్యం పాలవుతూ ఉందో దానికి మాత్రం తెలియదు. లివరు ఖరాబ్ అయితే డాక్టర్లు ఏమంటూ ఉంటారు, డీప్గా వెళ్ళినట్లయితే మరి జీను మనం డిలీట్ చేస్తూ ఉండాలి. మనము ఏదైతే మన లోపల జీన్ ఉందో జన్యువు, అది లివర్ యొక్క ప్రాబ్లంను చేస్తూ ఉంటుంది. డిలీట్ చెయ్యాలి. మన టెక్నిక్ ఏదైతే ఉన్నదో యోగా టెక్నిక్ను ఉపయోగించుకొని పిక్చర్ టెక్నిక్ని చూస్తూ ఉండాలి. ఇలాగా రోగము సరవుతూ ఉండాలి. కొద్దిగా ప్రోటీన్గా అయ్యేటువంటి ఆహారము ఉంటుంది.